అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశం పరిస్థితి చాలా చాలా నీచాతి నీచంగా తయారైంది. పర్యాటకులు ఆ ప్రాంతానికి వెళ్ళాలంటేనే భయం పుడుతుంది. ఇలా ఇటువంటి మాఫియాని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని ఇది చెయ్యాలి అంటేనే వణుకు పుట్టే విధంగా ఇండియా నిర్ణయం తీసుకోవాలి. నరేంద్ర మోదీకి వెళ్ళి చెప్పు అన్నాడంటే వాడికి ఎంత గట్స్ ఉండాలి. ఒక హిందూ సనాతన ధర్మం గురించి వాడికి ఎంత చులకన భావం కనిపిస్తూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా మన భారతదేశం వైపు చూస్తున్నారంటే దానికి కారణం నరేంద్ర మోడీ. అతని నిర్ణయాలు కానీ, అతను తీసుకున్న వ్యవహార తీరు కానీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అయితే ఈరోజు ఈ ఉగ్రవాద దాడికి ఇలా జరగడానికి కూడాను మనం అతి మంచి, మనం ఎక్కువగా మనం చేసినంత మంచి కార్యక్రమాలు ఇంకెవరికి చేయరు. ఆ సింధు నదిని ఆపినట్టయితే, వాళ్లకు నీళ్లను ప్రవాహమే ఆపినట్టయితే వాళ్ళ మనుగడే దెబ్బతింటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళ మీద సానుభూతితో నీళ్ళు అందిస్తూ ఉంటే అమ్మ రొమ్ము తన్నినట్టుగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చూస్తూ ఉంటే, కాల్పులు చూస్తూ ఉంటే చాలా చాలా నీచంగా ఉంది. ఒక ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకొని దగ్గర దగ్గరగా సుమారుగా 24 మందిని కాల్చి చంపారు అంటే ఎంత గట్స్ ఉండాలి వాళ్ళకి, ఎంత ధైర్యం ఉండాలి వాళ్ళకి. మనం క్షమాపణ గుణం అనేది మన మీద, మన భారతదేశంలో ఉన్నంతగా ఇంకెవరికి ఉండదు. మరి అంత క్షమాపణ గుణం వల్ల ఈరోజు మనం ఏం సాధించలేకపోతా ఉన్నాం. మళ్ళీ మన దేశం వైపుకు చూడాలంటే వణుకు పుట్టే విధంగా మనము నిర్ణయం తీసుకోవాలి. నరేంద్ర మోదీ గారు కూడా నిర్ణయం తీసుకోవాలి. వెంటనే పర్యటన నుండి వచ్చి వెంటనే టీంతో చర్చ జరిపించి ఏం చేద్దాం అనుకుంటున్నారని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మరికొద్ది రోజుల్లో వాళ్లకు చెక్ పెట్టే విధంగా చేస్తారని కూడా అనుకుంటా ఉన్నాము. ఏదేమైనా ఆ యొక్క పర్యటన వెళ్ళిన 25 యొక్క ఆత్మలు శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటా.